నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో అక్రమంగా నివసిస్తూ ఉన్న నివాసితులకు ఆర్టికల్ సెవెంటీన్ పాస్పోర్ట్లను రద్దు చేయాలని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు. కువైట్లో సరైన అనుమతి లేకుండా నివసిస్తూ ఉన్న వ్యక్తులు కలిగి ఉన్న అన్ని ఆర్టికల్ పదిహేడు పాస్పోర్ట్లకు ఇది వర్తిస్తుందని చెప్పేసి ఆయన తెలిపారు. ఈ పాస్పోర్ట్లకు సంబంధించిన అన్ని లావాదేవీలను నిలిపివేయడాన్ని కూడా ఈ యొక్క ఆదేశాలలో ఆయన తప్పనిసరి చేయడం జరిగింది. నిర్దిష్ట పరిస్థితుల్లో మానవతా సహాయం అవసరాన్ని మంత్రిత్వ శాఖ గుర్తు చేసింది. విధానంలో క్లిష్టమైన వైద్య అవసరాలు లేదా విద్యా అవసరాలు ఉన్న వ్యక్తులకు మినహాయింపులు ఉంటాయి. ఈ మినహాయింపుల పరిధిలోకి వచ్చే అత్యవసర వైద్య పరిస్థితులు లేదా విద్యా అవసరాలు ఉన్నవారు మార్గదర్శకత్వం మరియు మద్దతు కోసం ఆదాన్ కేంద్రాన్ని సందర్శించవలసిందిగా సూచిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కువైట్లో ఎవరైతే ఆర్టికల్ సెవెంటీన్ కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పాస్పోర్ట్లను రద్దు చేయాలని చెప్పేసి, అక్రమంగా నివసిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అన్ని లావాదేవీలు నిలిపివేయాలని చెప్పి ఉప ప్రధానమంత్రి గారైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా వైద్య అవసరాలు కానీ విద్యా అవసరాలకు సంబంధించిన వారికి మినహాయింపులు ఇవ్వాలని చెప్పి తాళని చెప్పి ఆయన ఆయన యొక్క ఆదేశాలలో పేర్కొనడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.